రేయ్ ఏం చేస్తున్నారా పొద్దు పొద్దున్నే? పని చూడండి రా మూసుకొని.
ఆ మేస్త్రి ఇప్పుడే వస్తుమే. ఏ నువ్వు పోరా రే, పోయి పోయి ఒక మూటకి సిమెంట్ కలుపు, పోయి తొందరగా పో కలుపు. మేస్త్రి తలకాయ తింటాడు ఊరికే.
నేను వచ్చినప్పుడు అజ్జయ్ ఇజ్జయ్ అనడం కాదు, పని కరెక్ట్గా చేయాలా.
నీకేం మేస్త్రి, సాయంత్రం కల్లా పని అయిపోగొట్టాల, సాయంత్రం కల్లా కంప్లీట్గా అయిపోగొడతాను సరేనా, టెన్షన్ తీసుకున్నది.
నేను సిల్క్ బోర్డు పోతున్నా, వచ్చిన తర్వాత చూస్తా. సాయంత్రానికల్లా మొత్తం గోడలు అయిపోయి ఉండాల, నింటల్ లెవెల్. రేపు నింటల్ సెంటరింగ్ కొట్టిస్తా.
అరే తొందరగా ఒక మూటకి డస్ట్ తీసుకొని రారా, తొందరగా ఈడయ్యి ఒక మూట
మామ ఎంత కలపాలి మామ?
టైం 9:45 అవుతుంది, మీరు ఇంకా పని స్టార్ట్ చేయలేదు.
సిమెంట్ కలుపు టక్కని.
మండల మేస్త్రి పొద్దున్నే వచ్చి గజ్జి కుక్కి వదులుకుంటున్నాడు.
అజ్జయ్ ఇజ్జయ్ అది కలిపి ఇది కలిపి అంటున్నావు ఇప్పుడు.
యాల మేస్త్రి నువ్వు టెన్షన్ తీసుకుంటుండవు, పని ఒప్పు చెప్పావు కదా, పని ముగిస్తాము సాయంత్రం కల్లా. నువ్వు సిల్క్ బోర్డు కాకుంటే దుబాయ్కి పోయిరా, అర్రాం పండుకో గుండెల మీద చేసుకొని సాయంత్రం కల్లా పని. ఏ నువ్వు అక్కడే పోతారా, ఇక్కడ రారా, డస్ట్ ఇక్కడ ఉండదు చూడరా, పోరా రే తొందరగా పోరా, మేస్త్రి నన్ను గుద్ద దిగుతున్నాడు, పోరా రే. పొద్దు పొద్దున్నే తిక్క ఫుక్కలని మైండ్ ఖరాబ్ చేస్తున్నాడు.
అరే మచ్చా మేస్త్రి పోయిండ్రా రే, జిమ్ జిమ్ జిగా జిగా మచ్చా, జిమ్ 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 జిమ్.
అరే మావా జింగ్ జింగ్ జిగా. అరే మచ్చా ఇట్రారా, అక్కడ కనపడేది మన మేస్త్రేనారా?
అవునరా మన మేస్త్రి.
నాకు తెలుసురా, నేను అటు పోతే మీరు ఇటు డ్యాన్స్ చేస్తారని. మీరు అక్కడే ఉండండి రా, మీ తాట తీస్తా ఈరోజు వచ్చేసి.
అరే వచ్చాడంటే చంపేస్తాడు రాజాము,
రా.
నేను మాత్రం మేస్త్రి దొరకను మచ్చా.
లగెత్రా రే లగెత్తు, మేస్త్రి వచ్చాడంటే గుద్ద వాళ్ళు చంపుతారు రే, లగెత్రా రే పోరా రే.
ఏ మచ్చా ఎంగి నాదిరా నాదిరా నాది మచ్చా, ఎంగి నాదిరా, నాది నీది నీదిరా ఇదిరా మచ్చా ఇదిరా మచ్చా, పార్రా పార్రా, నాన్న మాత్రం దొరికేదిలే ఈరోజు.
రే మచ్చా నాయంగ్ రే నీ రే మచ్చా లగెత్ లగెత్రా రే మచ్చా లగెత్రా.